అందరికీ నమస్కారం అండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి అక్టోబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల సమాచారం అండి. ఇక నవంబర్ ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేసిందండి. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పే స్లిప్స్ నిధి యాప్లోను నిధి వెబ్సైట్లోను డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్లు మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పే స్లిప్ డౌన్లోడ్ చేసుకోవాలండి. ఇక అప్రూవ్ అయిన బిల్లుల వివరాలు కనుక చూస్తున్నట్లయితే Kovur, Nellore water resource department, Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam police departments, అలాగే Nellore education department, Madakasira, animal husband Kurnool, Eluru, Razole, railway Koduru, Seethammadhara, Parvathipuram. అలాగే ఎస్టీఓ గారి పరిధిలో అప్రూవ్ అయిన బిల్లులు కనుక చూస్తున్నట్లయితే తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, తెనాలి, కడప, బొబ్బిలి తదితర ట్రెజరీ పరిధిలో బిల్లు అయితే అప్రూవ్ అయ్యి అయితే ఉన్నాయండి. అలాగే ఇంకా కొన్ని బిల్లు అయితే ఇన్ ప్రాసెస్లో ఉన్నాయి, అంటే బిల్లు ఇంకా not approve స్టేజ్లో ఉన్నాయన్నమాట. ఇక ఒకటో తేదీన జమ కానున్న జీతాలు డిపార్ట్మెంట్ల వారిగా చూస్తున్నట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్కి, హెల్త్ డిపార్ట్మెంట్, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మొదటగా జీతాలు అయితే జమ కానున్నాయండి. అలాగే మిగిలిన డిపార్ట్మెంట్లు అయితే ఒకటో తేదీ తర్వాత జీతాలు అయితే జమ కానున్నాయండి. అంటే రెండో తేదీ, మూడో తేదీ ఈ తేదీలో అయితే జమ కాబోతున్నాయి. ఇక ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడే జిల్లాలు మరియు ట్రెజరీ లిస్టు చూస్తున్నట్లయితే ముందుగా శ్రీకాకుళం, నరసన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజం, సోంపేట, టెక్కలి, ఆమదాల వలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, హీరమండల్, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం. ఇక విశాఖపట్నం జిల్లా చూస్తున్నట్లయితే విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, అరకు, చింతపల్లి, కోటవురట్ల, ముడుగుల, నక్కపల్లి ఎస్టీఓ. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా వచ్చేసి చింతలపూడి, భీమవరం, గోపాలపురం, కొవ్వూరు, నరసాపురం, నిడదవోలే, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీ భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కునూరు. ఇక కృష్ణా జిల్లా వచ్చేసి విజయవాడ, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, పామూరు, మొవ్వ, బంటుమిల్లు, కంచికచర్ల. అలాగే గుంటూరు జిల్లా వచ్చేసి నరసరావుపేట, తెనాలి, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరిపేట, దుగ్గిరాల, నాగారం, పెదకూరుపాడు, పిడుగురాళ్ళ, రాజుపాలెం, గుంటూరు. అనంతపురం జిల్లా వచ్చేసి ధర్మవరం, పెనుగొండ, అనంతపూర్, గూటి, గుంతకల్, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూర్, కనేకల్, కొత్త చెరువు, రాయదుర్గం, సింగనమల, తాడిపల్లి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ. చిత్తూరు జిల్లా వచ్చేసి మదనపల్లి, చిత్తూరు, బంగారుపాలెం, చంద్రగిరి. ఇక విజయనగరం జిల్లా వచ్చేసి బొబ్బిలి, గజపతినగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, తెర్లాం వద్ద బాడింగి. తూర్పుగోదావరి జిల్లా వచ్చేసి అలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోల్, అడ్డతీగల, ముమ్మిడివరం, పిఠాపురం, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు. ఇక ప్రకాశం జిల్లా వచ్చేసి కందుకూరు, మార్కాపూర్, అద్దంకి, ఒంగోలు, మట్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కంభం, చీరాల, ఒంగోలు, డిటిఓ ప్రకాశం. ఇక నెల్లూరు జిల్లా వచ్చేసి గూడూరు, కావలి, ఆత్మకూరు, కొవ్వూరు, ఉదయగిరి, సుల్లూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, వింజమూరు, పొదలకూరు, నాయుడుపేట, రాపూర్, ఇందుకూరుపేట, వాకోడు, నెల్లూరు. ఇక కర్నూలు జిల్లా వచ్చేసి నంద్యాల, ఆళ్లగడ్డ, ఆలూరు, ఆత్మకూరు, అనగనపల్లి, దోస్, గూడూరు, కోయిల్కుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, శ్రీశైలం, కర్నూలు. ఇక కడప జిల్లా వచ్చేసి జమ్మలమడుగు, రాజంపేట, బద్వేల్, కడప, కమలాపురం, లక్కిరెడ్డిపాలెం, ముద్దునూరు, పొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాయచోటి, సిద్ధవటం, మైదుకూరు, కడప. చిత్తూరు జిల్లా వచ్చేసి కుప్పం, నాగరి, పాకాల, పైలర్, పుంగునూరు, శ్రీకాళహస్తి, తంబళ్లపల్లి, తొట్టంబేడు, వాయల్పాడు, పలమనేరు, పుత్తూరు, చిత్తూరు, ఇబ్రహీంపట్నం తదితర ట్రెజరీల పరిధిలో వరకు అయితే ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు అయితే జమ కాబోతున్నాయండి.